హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా నేను కుక్కర్లో చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కుక్కర్లో, అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు, చపాతీ, రోటీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు ఈ కర్రీని. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక ఫుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు ఎలాచీలు, ఒక నాలుగు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదారు వరకు జీడిపప్పులు కూడా వేసుకొని మళ్ళొక్క హాఫ్ నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ కర్రీకి మంచిగా మసాలాలను ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో ఉంచకుండా ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇలానే కుక్కర్లో ఉంచారంటే ఆ వేడికి నువ్వులు అనేవి మాడిపోతవి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోండి. చింతపండు నానేలోపు మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లోకి ముందు ఫ్రై చేసుకున్న పప్పులు, స్పైసెస్ వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అలానే సాల్ట్ కూడా కొంచెం చూసి వేసుకోండి. అలానే ఒక ఫుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొత్తిమీరని ఇలా కాడలతో కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైతే కొన్ని వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులేమీ లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమే. ఇలా నెయ్యి వేసుకొని కర్రీ చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తరువాత నేను ఇక్కడ పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నానండి. సో మీ ఇష్టం అండి, మీరు ఏ వంకాయలతోనైనా ఈ మసాలా కూర చేసుకోవచ్చు. అలానే ఫ్రెష్గా ఉన్న వంకాయలు తీసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. తరువాత ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని వంకాయలను కట్ చేసుకోండి. పుచ్చులు ఏమైనా ఉంటే తీసేసుకొని ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకొని ముందు గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇలా వంకాయల్లోకి మంచిగా స్టఫ్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని వంకాయల్లో కూడా ఈ మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకొని ఈ వంకాయల్ని పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్ వంకాయల్లో పెట్టుకున్న తర్వాత ఇంకా మిగులుతుందండి. సో ఈ పేస్ట్ని పడేయకుండా అలానే ఉంచండి, ఎందుకంటే కర్రీలోకి యూస్ చేస్తాం తర్వాత.
ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టుకొని అదే ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. సో కూరకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి కొంచెం ఆవాలు వేసుకొని ఆవాలు ఫ్రై అయిన తర్వాత స్టఫ్ చేసుకున్న ఈ వంకాయల్ని పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. వంకాయలు అనేవి కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుతూ వంకాయ ముక్క చూసారా, కొంచెం లైట్గా రంగు మారింది. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కొంచెం మిగులుతుంది కదా, ఆ పేస్ట్ను కూడా వేసేసుకోండి. పేస్ట్ను కూడా వేసుకొని నెమ్మదిగా ఒక్కసారి కలుపుకోండి. సో ఈ పేస్ట్ వేసుకున్నాక కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఎందుకంటే మసాలా అనేది వంకాయ ముక్కలకి పడుతుంది కాబట్టి ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందు నానబెట్టుకున్నాం కదా చింతపండు రసం కొంచెం వేసుకొని, అలానే ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఇందులో వేసిన చింతపండు రసం అనేది ఆప్షనలేనండి, మీకు నచ్చకపోతే చింతపండుని స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక్క విజిల్ పట్టే వరకు ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ ఒక్క విజిల్కే ఉడికింది, అది మీ కుక్కర్ని బట్టి ఉంటుందండి. ఒక్క విజిల్ తర్వాత ఆవిరంతా బయటికి పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా కర్రీ ఎంత జ్యూసీగా ఎలా ఉడికిందో, లైట్గా ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకుంటే టేస్టీగా gutti vankaya masala curry ready. So చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా అయిపోతుంది, అట్లానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో నేనైతే ఇక్కడ ఈ వంకాయలతో చేశాను. మీకు ప్యూర్ బ్లాక్గా ఉన్న వంకాయలతో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకి అయితే నిజంగా చాలా చాలా బాగుంది. చూసారు కదా, మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for watching.